భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సాగునీరు ఇచ్చేందుకు నిర్మించిన సీతారామ ప్రాజెక్టు నీటిని ప్రభుత్వం పక్క జిల్లాకు తరలిస్తూ ఏజెన్సీ ప్రాంతానికి తీరని అన్యాయం చేస్తుందని రైతులు వాపోతున్నారు. సీతారామ ప్రాజెక్టు శంకుస్థాపన నాటి నుంచి తమ భూములకు నీళ్లొస్తాయని ఆశ పెట్టుకున్న రైతులకు బంగపాటు ఎదురైంది. ఇంత జరుగుతున్నా జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు నోరు మెదకపోవడంతో అన్నదాతలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఇక భద్రాద్రి జిల్లాలో రైతుల కన్నీటి వ్యధలపై మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ మరింత సమాచారం అందిస్తారు.
ప్రాజెక్ట్ ప్రారంభంలో అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. సుమారు 3 లక్షల ఎకరాల వరకు కూడా ఈ నీరు చేరుతుందని వీరందరూ కూడా ఆనందపడిన పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుతం ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలను దాటి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఈ నీరు తరలిపోతున్నటువంటి ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి రైతులందరూ కూడా కన్నీరు పెడుతున్న పరిస్థితి కూడా ఉంది. అసలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి, వారు పడుతున్న బాధలు ఏంటి? ఇప్పుడు ఇక్కడ మనతోటి పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు చెప్పండి, మీ యొక్క పరిస్థితి ఏంటి ఇప్పుడు?
మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి సీతారాం ప్రాజెక్టు కాలువ పైకి ఏరే జిల్లాలకు పోతుంది. కానీ మా పరిస్థితి, మా భూములు ఇచ్చి భూములు కోల్పోయి కూడా ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే మేము నార్మల్ ఎండిపోయే పరిస్థితి ఉన్నా కానీ మా సుక్క నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు మా బూర్గంపాడు మండలానికి. అదేవిధంగా మా బూర్గంపాడు గతంలో కూడా మేము ఎన్నో అప్లికేషన్లు పెట్టాం, మా మండలానికి కూడా వాటర్ ఇవ్వాలి, మా వాటర్ ఇచ్చిన తర్వాతనే పై జిల్లాకు పోవాలని దాని మీద కూడా కాన్సెప్ట్ పెట్టినా కానీ అధికారులు కానీ మా ప్రభుత్వం కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మాకు దయచేసి మా వరి పంటలు నార్మల్ ఎండిపోతున్నాయి, ఇవాళ వర్షాలు లేక అటు ఇటు కాకుండా పత్తి చేలు కూడా వడబో వేసినాయి. కాబట్టి ఇలా మాకు తక్షణం వాటర్ ఇచ్చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మీరు మొత్తం అసలు ఎన్ని ఎకరాలలో ఇప్పుడు ఈ వ్యవసాయం చేస్తున్నారు అసలు ప్రస్తుతానికి?
మేము 10 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. వరి పొలం నార్మల్ అయితే పూర్తిగా ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి మా తక్షణం మా మోరంపల్లి బంజరికి బూర్గంపాడు మండలం మొత్తానికి కూడా మాకు వాటర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, మీకు దీనికి సంబంధించి మొదట్లో సుమారు 3 లక్షల ఎకరాల వరకు కూడా ఈ జిల్లాకి ఇస్తా అంటే ఈ యొక్క పొలాలకు సంబంధించి నీరు అందిస్తామన్నప్పుడు మీరు ఎంతో ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఒక్క చుక్క నీరు రాకపోవడంతో మీరు ఏ విధమైనటువంటి బాధలు పడుతున్నారు?
ఒక రైతుగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ తరుణంలో జూలై నెల 16, 17 తారీఖులు వచ్చినా కానీ నీళ్లు చుక్క నీళ్ళు లేని పరిస్థితి ఉంది. అటు తూర్పు సైడు గోదావరి ఉంది, పడవరంగా సీతారాం ప్రాజెక్టు కాలువ ఉంది, దక్షిణం కిన్నెరసాని ప్రాజెక్టు ఉంది. అన్ని చుట్టూ నీళ్లు ఉన్నా కానీ బూర్గంపాడు మండలానికి మాత్రం నీటి సుక్క లేని పరిస్థితి. సీతారామ ప్రాజెక్టు నీళ్లు విడుదల చేయంగానే మాకు పుష్కలంగా నీళ్లు వస్తాయని ఆశపడ్డాం. సరే, ఇప్పటికైనా కానీ చెరువులు నింపే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది ఉంది. చెరువులే నింపి ఉంటే మంచినీళ్ళకి కానీ మంచినీళ్ళకి బోర్లు ఎండిపోకుండా కానీ పుష్కలంగా నీళ్లు ఉంటాయని అనుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ స్పందించి ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్ళని చెరువులకి లింకప్ చేస్తే బాగుంటుంది అనేది అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం వ్యవసాయం లేనట్టే అనిపిస్తుంది రైతాంగానికి. ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్ల మీదనే ఎక్కువ ఆశగా కొట్టగలాడుతున్నాం. కిన్నెరసాని వాటరు కాల కెనాళ్ళు ఉన్నాయే కానీ పొంగి పొర్లేటప్పుడు మాత్రమే ఆ నీళ్లు వదలటం జరుగుతుంది. తర్వాత నీళ్లు రైతులకు అవసరమైనప్పుడు మాత్రం కిన్నెరసాని నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. అవి కూడా కాలువలు చాలా వరకు బూడిపోతున్నట్టే. మాకు మాత్రం సీతారామ ప్రాజెక్టు కాలువ నీళ్లే చెరువులకి లింకప్ కలిపి తక్షణమే ఈ కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుందని నేను రైతుగా నా రైతుల తరపున, మండల ప్రజల రైతుల తరపున కోరుకుంటున్నా. తక్షణమే ఈ నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
ఏదైతే జిల్లాకు అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు చెందినటువంటి మంత్రులు రైతులకు మేము న్యాయం చేస్తామంటూ చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. దీనిపై మీరేమంటారు?
మేము అదే అనుకున్నాం, మా బూర్గంపాడు మండలానికి తక్షణం నీళ్లు ఇస్తారని అనుకున్నాం. కానీ ఇక్కడి నుంచి 100 కిలోమీటర్లు ఖమ్మం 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 అంటున్నారే కానీ ఈ పుట్టిన ప్రాజెక్టు పుట్టిన అశ్వాపురం మండలం కానీ మీదుగా బూర్గంపాడు మండలం మీదుగా పోతున్నటువంటి బూర్గంపాడు మండలానికి కానీ లేకపోయింది. ఇది మాత్రం మాకు చాలా బాధగా ఉంది. ఈ మండలం, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నీళ్లు ఎక్కడా ఎక్కినట్టు దాఖలాలు ఎక్కడా లేవు. మొత్తం ఖమ్మం జిల్లాకే అనేది ఇంకొక జిల్లా ఏదో పక్క జిల్లాకి అంటున్నారే కానీ మా బూర్గంపాడు మండలానికి కానీ మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఎక్కడా మంచినీళ్ళు తాగటానికి కూడా ఉండకుండా 40 అడుగుల లోతులోనే వెళ్ళిపోతున్నాయి. దీన్ని ఏదో రకంగా డ్రిప్ పరంగా చెరువుల లింకప్ కలిపి ఏదో రకంగా చేస్తే బాగుంటుంది అనేది మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క సీతారామ ప్రాజెక్ట్ అనేది ప్రారంభమైంది మన భద్రాద్రి జిల్లాలో. కానీ ఏదైతే వడ్లోడికి తెడ్డు కరువు అన్న విధంగా మన జిల్లా రైతులకే నీరు అందకపోవడంతో మీరు ఏ విధంగా అంటే ఇప్పుడు రాజకీయ నాయకుల పరంగా కావచ్చు, లేదు అనుకుంటే అధికారులను ఏ విధంగా అంటే మీ బాధలు ఏ విధంగా చెప్తున్నారు?
ఇది సీతారామ ప్రాజెక్టు కాలువ మోరంపల్లి బంజర్ పై ఎత్తున తల మీద నుంచి వెళ్తుంది. ఇది మోరంపల్లి బంజర్కి చాలా చాలా అంటే ఎంత ఊక ఒక చిన్న పారతో మట్టి తీస్తే మోరంపల్లి బంజరు బూర్గంపాడు మండలం సుమారు సగం గ్రామాలకి, బూర్గంపాడు మండలంలో సగం గ్రామాల మొత్తానికి నీళ్లు పారుతాయి. ఈ యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, అట్లా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ చొరవ చేసుకొని ఈ యొక్క బూర్గంపాడు మండలానికి ఓన్లీ మన మొండికుంట అశ్వాపురం మొండికుంట తుమ్మల చెరువుకి లింకప్ ఇచ్చేసి టేకు చెరువు దగ్గర కొత్త చెరువు లింకప్ ఇస్తే మోరంపల్లి బంజర్లో బూర్గంపాడు మండలంలో మ్యాక్సిమం 80% మొత్తం ఈ సీతారాం ప్రాజెక్ట్ నీళ్లు పారుతాయి. దయచేసి అధికారులకు మేము ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క సీతారాం ప్రాజెక్ట్ నీళ్లు ఎక్కడైతే పుట్టాయో ఫస్ట్ పుట్టుదల అనేది అశ్వాపురం మండలం, అశ్వాపురం మండలం దాటితే నెక్స్ట్ బూర్గంపాడు మండలం, బూర్గంపాడు మండలం దాటిన తర్వాతే వేరే మండలాలకు వెళ్తున్నాయి. కాబట్టి అధికారులు త్వరగా, చాలా త్వరగా తెలియజేసుకొని మన బూర్గంపాడు మండలం, అశ్వాపురం మండలానికి ఈ యొక్క నీరు ఇస్తే ఎండిపోయే నారుమల్లకి ఎవరన్నా కొద్ది గొప్ప రైతు నాటుకున్న రైతుకు కూడా ఇలా బోర్లు ఉండి లేని కరెంటు వల్ల, ఆ నీళ్లు కూడా పారట్లేదు. ఈ యొక్క నీళ్లు లింకప్ ఇస్తే ఆ రైతులందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఈ ఎడారిగా ఉన్న ఈ ప్రాంతం చాలా సస్యశ్యామలంగా అవుతుందని అధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ప్రారంభమైనటువంటి సీతారామ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ ఉన్నటువంటి రైతుల కళ్ళల్లో అయితే కన్నీరు మిగులుస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. సుమారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే సుమారు 80 కిలోమీటర్లకు పైగా ఈ గోదావరి పరవళ్లు తొక్కుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడి నుంచి ఏదైతే 100 కిలోమీటర్లకు పైగా కూడా ఈ రూట్ల ద్వారా ఖమ్మం తరలిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రైతులకైతే నీరు చుక్క అందేటట్టు చేయట్లేదంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు ఉన్నటువంటి మంత్రులు మొత్తం అందరూ కూడా ఏదైతే భద్రాచలాన్ని చిన్న చూపు చూస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి రైతులను చిన్న చూపు చూస్తూ ఇటు ఖమ్మం కావచ్చు లేకపోతే అనేక ప్రాంతాలకి నీరును తరలిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటికైనా కూడా జిల్లా మంత్రులుగా చెప్పుకుంటున్నటువంటి వారందరూ, అదేవిధంగా అధికారులు కావచ్చు, మిగతా వారందరూ కూడా రైతుల గోడు పట్టించుకొని ఈ యొక్క భద్రాద్రి జిల్లాకు కూడా రైతుల కళ్ళల్లో కూడా ఆనందం మిగిల్చేలా ఈ యొక్క నీటిని అందించాలని వీరందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.